Hi friends, welcome back to our channel. ఇరవై ఎనిమిది సైజు నుంచి నలభై ఆరు సైజు వరకు నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. మీరు ఒకసారి చెక్ చేసి చూసి కట్ చేసుకొని కుట్టుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. మీ చెస్ట్ లూజ్ చూసుకోండి. చెస్ట్ లూజ్ చూసుకొని చెస్ట్ లూజుని బట్టి మనకి ఏ వీడియో అయితే సరిపోతుందో ఆ వీడియో మనము కుట్టుకు కట్ చేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ ఎంత పెట్టుకోవచ్చు, పొడవు ఎంత పెట్టుకోవచ్చు అనేది అన్ని వీడియోల్లో చూపించానండి. మీరు ఒకసారి చెక్ చేశారంటే మీ సైజుని బట్టి మీకు ఇరవై తొమ్మిది సైజు ఉందనుకోండి చెస్ట్ లూజ్ అనేది, అప్పుడు ముప్పై సైజు కట్ చేసుకోండి. లేదు ముప్పై మూడు ఉంది, అప్పుడు ముప్పై నాలుగు సైజు కట్ చేసుకోండి. ఎందుకంటే ఒక రవ్వ లూజ్ అయినా కూడా మనం మళ్ళీ కుట్టేసుకుంటాము. అదే మనం కొంచెం కిందికి వచ్చి కట్ చేసామనుకోండి మనకు టైట్ వస్తుంది. దానివల్ల మీరు ఇలా కట్ చేసుకోండి. అన్ని వీడియోస్లో ఇలా కరెక్ట్గా చెస్ట్ అనేది ఎంత పెట్టుకోవచ్చు, ఫ్రంట్ పార్ట్కి డౌన్ ఎంత పెట్టుకోవచ్చు అనేటి అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. మీరు చెక్ చేశారంటే మీ చెస్ట్ లూజ్ని బట్టి మీకు సరిపోయేది ఏ ఏ సైజు బ్లౌజో మీకు సరిపోతుంది. షోల్డర్ అయితే ఎంత పెట్టుకోవాలి అన్నీ ఉన్నాయండి. పోతే ఇంట్లో మిషన్ ఉండే వాళ్ళకి కంపల్సరీ బ్లౌజ్ అనేది టచ్ ఉంటుందండి. కొంతమంది అయితే కొన్ని జాకెట్లు కుట్టి మాకు సరిగా రాలేదని కూడా చాలామంది వదిలేసి ఉండారు. నేను కూడా చాలామందికి నేర్పించానండి. వాళ్ళల్లో చాలా తక్కువ మంది నేర్చుకొని బ్లౌజులు కుట్టుకుంటున్నారు. వాళ్ళని చూసినా నాకు బాధ అండి. నేను మిషన్ నేర్పించినప్పుడు నేను ఫస్ట్ వాళ్ళకి అదే చెప్తాను, ఫస్ట్ మీరు నేర్చుకున్నట్లు కాదు, మీరు కుట్టుకునేటట్లుగా ఉంటేనే నా దగ్గరికి వచ్చి నేర్చుకోండి అని చాలాసార్లు చెప్తూ ఉంటాను. కొంతమంది అయితే పట్టుదలగా నేర్చుకుని కుట్టుకుంటున్నారు. కొంతమంది మిషన్లు తెచ్చుకొని కూడా కుట్టుకోకుండా ఆపేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి రెండుసార్లు మనం కుట్టి చూస్తే కదండి మనకు కరెక్ట్గా వస్తుందా రాదా అనేది తెలిసేది. కొంతమంది అసలు టచ్చే చేయకుండా మాకు రాదని గమ్మున వదిలేస్తారు. అలా కాకుండా మీరు మీ బ్లౌజులు కట్ చేసి చూడండి. చూసారంటే ఒకటి రెండు పోయినా రెండు మూడోదైనా వస్తుంది కదా, అది ఏది పొరపాటైంది మీకు అర్థమవుతుంది. మనం ఇంట్లో కూరలు కూడా ఒకసారి రావు కదండి. మనము ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో చూసే కూరలు అనేటివి నేర్చుకుంటూ ఉంటారు. అలాగే ఈ మిషన్ కూడా నేర్చుకోండి. నా ఛానల్ కాదు, చాలామంది ఛానల్స్ ఉన్నాయి. మీకు ఏ ఏ ఛానల్ మీకు అర్థమవుతుందో ఆ ఛానల్ చూసి నేర్చుకోండి.
మీ బ్లౌజ్ మీరు కుట్టుకున్నా సరిపోతుంది కదండి. మీ బ్లౌజ్ మీరు కుట్టుకోండి, వేరే వాళ్ళే కుట్టాల్సిన పని లేదు. ఇప్పుడు మీరు ఒకసారి మీరు మామూలు క్లాత్ కట్ చేసి ప్లెయిన్ క్లాత్ కట్ చేసి చూసారనుకోండి, మీకు వచ్చిందనుకో మీకే ధైర్యం వస్తుంది కదా, అబ్బా మనం బ్లౌజ్ కుట్టుకున్నాం వేసుకున్నామని. సరే లైనింగ్ బ్లౌజ్ రాదు, ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజులు కుడతారు, మీకు బాగా వస్తుంది. అప్పుడు లైనింగ్ బ్లౌజ్ కూడా మనం కుట్టగలమని మీకు ధైర్యం వస్తుంది కదా, అప్పుడు లైనింగ్ బ్లౌజ్ కూడా మీరు కుట్టుకోవచ్చు. లైనింగ్ బ్లౌజ్ కూడా ఎలా కుట్టాలి, అవి ఈజీగా ఎలా మనం జాయింట్ చేయాలి, జాయింట్ చేస్తే అంతే కదండి. అదే మాదిరి ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కుడతామో మనం లైనింగ్ బ్లౌజ్ కూడా అలాగే కుడతాము. ఒక జాయింట్ చేయడమే చాలామంది కష్టం అనుకుంటారు. అలా ఎలా జాయింట్ చేయాలి, ఎలా పిన్స్ అయి పెట్టి జాయింట్ చేస్తే మనకు నీట్గా వస్తుంది అనేది కూడా వీడియోస్ చాలా యూట్యూబ్లో దొరుకుతాయండి. నా ఛానల్లో కూడా ఉన్నాయి, వేరే ఛానల్లో కూడా ఉన్నాయి, అవైనా చూసి మీరు నేర్చుకోవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మిషన్ ఉంటే ఖాళీగా పెట్టకుండా ఏదో ఒకటి కుడుతూ ఉండండి. కంపల్సరీ బ్లౌజ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, కుడుతూ ఉంటే మీకే అలవాటు అవుతుంది. మీరు కుట్టాలా అనేది మీకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇరవై ఎనిమిది సైజు నుంచి షోల్డర్ అయితే ఎంత పెట్టుకోవచ్చు, మొత్తం లూజ్ ఎంత పెట్టుకోవాలి, పొడవు మనం మన ఇష్టం అండి. పొడవు మనం ఎంతైతే పెట్టుకోవాలనుకుంటామో అంత పెట్టుకొని కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. దాన్ని బట్టి మనము ఫ్రంట్ పార్ట్కి ఎంత పెట్టుకోవచ్చు అనేది ప్రతి వీడియోలో డీటెయిల్గా చూపించాను. మీకైతే మీ సైజ్ చూసుకొని కట్ చేసి కుట్టుకున్నారంటే మీకు బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. మీరు ఒకసారి ప్లేలిస్ట్లో మొత్తం వరుసగా ఉంటాయి. చెస్ట్ లూజ్ అనేది మీరు చూసుకోండి ఫస్ట్. చెస్ట్ లూజ్ చూసుకున్నారంటే ఆ సైజు బ్లౌజ్ని బట్టి మీరు కట్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు మీరు అదే ముప్పై రెండు సైజు, ముప్పై నాలుగు సైజు అలా రెండు రెండు సైజులు మార్చి మార్చి పెట్టాను కాబట్టి ముప్పై మూడు ఉన్నప్పుడు ముప్పై నాలుగు కట్ చేసుకోండి, ముప్పై ఏడు ఉన్నప్పుడు ముప్పై ఎనిమిది కట్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం లూజ్ పెట్టుకుంటే మనం ఒక కుట్టు వేసుకున్నా మనకు సెట్ అయిపోతుంది. కాబట్టి మీరు చెక్ చేసుకొని మీ చెస్ట్ లూజుని బట్టి మీకు ఏ వీడియో కావాలో ఆ వీడియో చూసుకోవచ్చండి. ఇంకపోతే చెస్ట్ లూజ్ అనేది మనకు ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి లూజ్ ఎంత పెట్టుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో మనకు క్రాస్ బెల్ట్ డౌన్ ఎంత పెట్టుకోవాలనేది కూడా ముప్పై నాలుగు సారీ అండి నలభై నాలుగు నలభై ఆరు సైజులో కరెక్ట్గా మీకు సరిపోయే సైజు కటింగ్ ఉందండి. అది చూసి కట్ చేసుకున్నారంటే మీకు ఆ వీడియో కూడా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా వీడియో కరెక్ట్గా సరిపోతుంది. ముప్పై నాలుగు సారీ నలభై నాలుగు నలభై ఆరు సైజ్ అండి. ఆ సైజులో రెండు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, అన్ని సైజుల్లో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా పెట్టుకోవాలనేది చెప్పాను. కానీ నలభై నాలుగు నలభై ఆరు సైజ్ అయితే మొత్తం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకే కట్ చేసి చూపించాను. ఆ సైజులో కూడా మనకు తక్కువ ఎంత పెట్టుకోవాలనేది కూడా చూపించానండి. దాన్ని బట్టి మీరు చూసి చెక్ చేసి కట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే నేను కట్ చేసే వీడియోలు ఇంకొంతమందికి వాళ్ళకు కూడా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో లైక్ చేయమని అడుగుతున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీ మీ చెస్ట్ లూజ్ చూసుకొని ఈ వీడియోలు నచ్చినట్లయితే కట్ చేసి కుట్టి చూడండి. మీకు సెట్ అయినట్లయితే నాకు మెసేజ్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఒకసారి సెట్ అయినట్లయితే నాకు కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి, నేను కూడా సంతోషపడతాను. నలభై ఆరు సైజు కటింగ్లో లైనింగ్ అయితే ఎలా వేసుకోవాలి, బ్లౌజ్ క్లాత్ అయితే ఎలా వేసుకోవాలనేది కూడా నీట్గా చూపించాను.
లైక్ చేయడం మర్చిపోవద్దండి.
అది ఒకసారి మీరు పెద్ద బ్లౌజులు కట్ చేసేటప్పుడు లైనింగ్ కట్ చేయాలంటే ఎలా కట్ చేసుకోవాలో చూడండి. హ్యాండ్స్కి పీస్ పడకుండా ఎలా వేసుకోవాలో కూడా చూపించాను. అది చూసి నేర్చుకొని కట్ చేసుకోండి. మనకైతే పెద్ద లైనింగ్ పెద్ద క్లాత్కి అయితే ఒకటి కాలు ఒకటిన్నర మీటర్ అవుతుందండి క్లాతు. అది కూడా ఎలా తీసుకోవాలి, చిన్న హ్యాండ్కి అయితే ఎలా తీసుకోవాలి, పెద్ద హ్యాండ్కి అయితే ఎలా తీసుకోవాలి అనేది కూడా ఆ వీడియోలో చూపించాను. చెక్ చేసి చూసి నేర్చుకోండి. నా thank you for watching.